Babu ready start camera.
Firstly ఒక చిన్న డిస్క్లైమర్, ఈ mysterious story related part one చూడకుండా ఈ వీడియో కంటిన్యూ చేయకండి, ఎందుకంటే కంటిన్యూటీ మిస్ అవుతుంది. ఈ వీడియోలో చాప్టర్ టూ నుంచి చూద్దాం. Chapter two, the secret behind death. సమయం మరుసటి రోజు ఉదయం తొమ్మిది గంటలు. ప్రదేశం రుద్రగిరి ప్రభుత్వ హాస్పిటల్ మార్చరీ దగ్గర. ఆ మ్యాన్షన్లో జరిగిన సంఘటన తర్వాత అర్జున్, శివాలు ఆ రాత్రంతా నిద్రపోలేదు. ఉదయాన్నే హాస్పిటల్ మార్చరీ బయట అర్జున్ వేచి ఉన్నాడు. డాక్టర్ ప్రకాష్, ఫోరెన్సిక్ నిపుణుడు, గది నుండి బయటకు వచ్చాడు. ఆయన ముఖంలో ఏదో తెలియని ఆందోళన కనిపిస్తుంది. డాక్టర్ ప్రకాష్, మిస్టర్ అర్జున్, నా ముప్పై ఏళ్ల కెరీర్లో ఇలాంటి కేసును నేను ఎప్పుడూ చూడలేదు. అర్జున్, ఏమైంది డాక్టర్? పోస్ట్ మార్టం రిపోర్ట్ ఏం చెబుతుంది? డాక్టర్ ప్రకాష్, చనిపోయిన వ్యక్తి పేరు నరసింహ.
కుదరదన్నారు, కుదరదన్నారు, కుదరదన్నారు. స్టైల్ ఇంతేనమ్మా అంట.